నమస్తే, welcome to LNR health. నేను సహస్ర. ఒబెసిటీ ఇప్పుడు సమాజంలో అతిపెద్ద సమస్యగా మారింది. జీవన శైలి, ఆహారపు అలవాట్లు, ఒత్తిడి కారణంగా చాలా మంది విపరీతంగా బరువు పెరుగుతున్నారు. అంతేకాకుండా శారీరక వ్యాయామం లేకపోవడం ఒబెసిటీకి ఒక కారణంగా కూడా మారిందని తెలుస్తుంది. అయితే విపరీతంగా బరువు పెరిగిన వారు బరువు తగ్గాలంటే నిద్రపోయే ముందు కొన్ని పనులు చేస్తే మంచిదని కూడా నిపుణులు అంటున్నారు. మరి వైద్య నిపుణులు ఏమంటున్నారు, ఆ కొన్ని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బరువు తగ్గాలని ప్రయత్నించేవారు సహజంగా ఉదయం పూట వ్యాయామం చేయడాన్ని ఖచ్చితంగా ఇష్టపడతారు, ఇష్టపడాలి కూడా. అయితే రాత్రి వేళల్లో కూడా బరువు తగ్గాలంటే నిద్రపోయే ముందు కొన్ని పనులు చేస్తే చాలా మంచిదని వైద్య నిపుణులు అంటున్నారు. నిద్రపోయేటప్పుడు క్యాలరీలను బర్న్ చేయడంలో ఈ పనులు ఎంతో సహాయపడతాయని కూడా చెప్తున్నారు. నిజమే, మరి రాత్రి వేళ నిద్రపోయే ముందు ఎలాంటి పనులు చేయాలి ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం ఏ విధంగా అయితే వ్యాయామం చేస్తామో అదే విధంగా సాయంత్రం పూట కూడా వ్యాయామం చేయడం చాలా మంచిదని సూచిస్తున్నారు. పొట్టలో ఖాళీగా ఉన్నప్పుడు వ్యాయామం చేస్తే తొందరగా క్యాలరీస్ కరుగుతాయని కూడా అంటున్నారు. రాత్రిపూట నిద్రపోయే ముందు వ్యాయామం చేయడం వల్ల ఇది శరీరానికి విశ్రాంతిని, మంచి నిద్రను కూడా ఇస్తుందని అంటున్నారు. ఇక బరువు తగ్గాలని భావించేవారు రాత్రి నిద్రపోయే ముందు డిన్నర్ త్వరగా తినాలి. అంతేకాకుండా ఆలస్యంగా డిన్నర్ చేస్తే అది బరువును పెంచుతుందని, పడుకోవడానికి 2-3 గంటల ముందు కూడా డిన్నర్ పూర్తి చేసేది, అంటే పడుకునే రెండు గంటల ముందు అయితే డిన్నర్ పూర్తి చేస్తే మంచిదని అంటున్నారు. తిన్న వెంటనే పడుకోకూడదు అనమాట. డిన్నర్ సమయం ప్రకారం చేస్తే గనక శరీరం క్యాలరీలను బర్న్ చేయడం ఈజీ అవుతుందని చెప్తున్నారు. ఇక చాలా మంది రాత్రి భోజనం తర్వాత వెంటనే పడుకుంటూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. తిన్న తర్వాత కాసేపు నడవడం మంచిది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి, కడుపు ఉబ్బరాన్ని నివారించడానికి సహాయపడుతుంది. ఇది మీ శరీరం అదనపు క్యాలరీలను బర్న్ చేయడానికి సహాయపడుతుంది. ఇక బరువు తగ్గాలనుకునే వారు మీ స్క్రీన్ కూడా, అంటే మీ స్క్రీన్ సమయాన్ని కూడా కాస్త తగ్గించుకోవాలి. ఫోన్ ని అస్సలు దూరంగా, ఫోన్ ని అస్సలు దగ్గర పెట్టుకోకూడదు. ఫోన్ ని దూరంగా పెట్టుకోవాలి పడుకునే ముందు. నిద్ర ఉపక్రమించే ముందు కూడా ముందు ఫోన్లు, కంప్యూటర్లు చూడడం, టీవీ చూడడం మానుకోవాలి. బరువు తగ్గాలన్నా, శరీరానికి కావాల్సిన విశ్రాంతి పొందాలన్నా ఈ అలవాట్ల నుండి దూరంగా ఉండాలని నిపుణులు అంటున్నారు. ఇక బరువు తగ్గాలనుకునే వారు నిద్రపోయే ముందు స్నాక్స్ తినడం మానుకోవాలి. అసలు నైట్ పూట ఎక్కువ ఫుడ్ కూడా తీసుకోకూడదు. సూర్యాస్తయానికి ఫుడ్ తక్కువ తీసుకుంటే చాలా మంచిది అంటున్నారు. బరువు తగ్గాలంటే ప్రతిరోజు 7 నుంచి 8 గంటల ఖచ్చితమైన ప్రశాంతమైన నిద్రపోవాలి. నిద్రపోయినప్పుడే శరీరంలోని హార్మోన్ల సమతుల్యం అవుతుందని అన్నారు. మన శరీరంలో ఫ్యాట్ బర్న్ అవుతుందని అంటున్నారు. ఇక నిద్రపోయే ముందు ధ్యానం చేస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది అంటున్నారు. ధ్యానం మన శరీరాన్ని, మనసుని కంట్రోల్ నుంచి మనకు డీప్ స్లీప్ ఇస్తుందని కూడా చెప్తున్నారు. దీనివల్ల బరువు తగ్గే అవకాశం కూడా ఉంటుందని కూడా తెలుస్తుంది. కాబట్టి నిద్రపోయే ముందు ఈ పనులు చేసి ఈజీగా బరువు తగ్గించుకోండి.